ఇచ్చిన అప్పును తీర్చమని అడిగిన పాపానికి వ్యాపారిని ఓ సచివాలయ ఉద్యోగి మరో ఇద్దరితో కలిసి దారుణంగా హతమార్చాడు. నిందితులు ముగ్గురిని తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు పోలీసులు అరెస్ట్ చేశారు. ఏలూరు జిల్లా పోలవరం మండలం పాత పట్టిసీమకు చెందిన చుక్కా రామశ్రీనివాస్ తూర్పుగోదావరి జిల్లా తాళ్లపూడి మండలం పెద్దదేవం గ్రామ సచివాలయంలో సర్వేయర్గా పనిచేస్తున్నాడు. బెట్టింగులకు బానిసైన శ్రీనివాస్ కొవ్వూరుకు చెందిన వ్యాపారి పెండ్యాల ప్రభాకర్ రావు వద్ద గతేడాది డిసెంబర్లో రెండు లక్షల నలభై వేలు అప్పుగా తీసుకున్నాడు. అప్పు తీర్చాలని ప్రభాకర్ రావు పలుమార్లు ఒత్తిడి తేవడంతో అతన్ని చంపేసి బంగారం దోచుకుని వేరే రుణాలు తీర్చాలని నిర్ణయించుకున్నాడు. గత నెల ఇరవై ఆరు రాత్రి ప్రభాకర్ రావుకు ఫోన్ చేసి అప్పు తీరుస్తానని చెప్పడంతో ఆయన దొమ్మేరు అండర్ పాస్ వద్దకు వెళ్లారు. అక్కడి నుంచి సమీప డ్రాగన్ తోటలోకి ప్రభాకర్ రావును తీసుకెళ్లిన శ్రీనివాస్ కత్తితో కర్కశంగా దాడి చేసి చంపేశాడని కొవ్వూరు డీఎస్పీ దేవకుమార్ తెలిపారు. నిందితుడికి దొండపూడికి చెందిన అంకోలు జగదీష్, దుర్గాప్రసాద్, పోలవరానికి చెందిన నోముల ప్రవీణ్ కుమార్ సహకరించినట్టు వెల్లడించారు.
జనరల్గా మర్డర్ అయితే మనకి ఈజీగా తెలిసిపోద్ది ఎవరు చేశారు, శత్రువులు ఎవరున్నారు, ఇతనికి ఏంటని. కానీ ఇతని కోసం మనం వాకప్ చేస్తే ఏ ఒక్కరు కూడా ఇతని కోసం చెడ్డగా చెప్పట్లేదు. ప్రభాకర్ కోసం మంచోడండి మంచోడండి ఎవరిని అడిగినా అదే చెప్తున్నారు. అందరినీ కూడా చాలా గౌరవంగా పిలుస్తాడు, అందరితో కూడా ఏమన్నా తప్ప వేరే విధంగా మాట్లాడు. ఇట్లాంటి వాడిని ఎవరు చంపారా అని చెప్పి మనం వెరిఫై చేస్తుంటే అతనికి ఏ ఫోన్ వచ్చిందని చెప్పి చూద్దామంటే ఆ ఫోన్ కూడా తీసుకెళ్ళిపోయారు, అది కూడా అవకాశం లేదు. ఇదంతా ఏంటంటే వేరే విధంగా వీళ్ళకి వేరే యాప్ నుంచి వాటి నుంచి మాట్లాడుకో మాట్లాడుకొని ఈ పని చేశారు. సరే, ఏదేమైనా ఈ కేసులో ఎంతో చాకచక్యంగా వ్యవహరించి దీనిలో గోదావరిలో పడేసిన నేరానికి ఉపయోగించిన కత్తి, అదేవిధంగా మృతుని యొక్క ఫోను గోదావరిలో రికవర్ చేయడం అయింది. చైను ఉంగరం కూడా ఏవన్ దగ్గర నుంచి సుక్కా శ్రీనివాస్ దగ్గర, రామ శ్రీనివాస్ దగ్గర రికవర్ చేయడం జరిగింది. ఇప్పుడు వీళ్ళిద్దరిని రిమాండ్, ముగ్గురిని రిమాండ్ పంపిస్తాం. రిమాండ్ ఉండగా పోలీస్ కస్టడీ తీసుకొని బ్యాంకులో ఏదైతే తనఖా పెట్టారో అవి కూడా స్వాధీనం చేసుకుంటాం.